ఆ విధంగా మరికొన్ని రోజులు ప్రయాణం చేసి సుందరమైనటువంటి పంపా సరస్సును చేరారు. అక్కడ కొంత విశ్రాంతి తీసుకున్నారు రామలక్ష్మణులు. ఈ సరస్సు పక్కనే ఋష్యమూక పర్వతమున్నది. ఆ పర్వతం పైన సుగ్రీవుడనే వానరరాజు తన మంత్రులు సామంతులతో నివసిస్తున్నాడు. వాలి సుగ్రీవులు అన్నదమ్ములు, ఇద్దరూ గొప్ప వానర వీరులు. వాలి మహావీరుడు, ఆయన కిష్కింధకు రాజు. వాలి భార్య తార, సుగ్రీవుడి భార్య రుమ. ఈ అన్నదమ్ములిద్దరికీ వైరం ఏర్పడింది. బలవంతుడైన వాలి సుగ్రీవుణ్ణి కొట్టి కిష్కింధ నుండి వెళ్ళగొట్టి అతని భార్యను కూడా చెరబట్టాడు. చేసేదేమీ లేక సుగ్రీవుడు ఋష్యమూక పర్వతంపై తన పరివారంతో నివసిస్తున్నాడు. సుగ్రీవుడి మంత్రి ఆంజనేయుడు బ్రాహ్మణ వేషంలో రామలక్ష్మణుల్ని కలిశాడు. విషయం తెలుసుకున్న హనుమంతుడు తన నిజరూపం ధరించి రామలక్ష్మణులకు నమస్కరించి తన గురించి, తమ రాజు సుగ్రీవుడి గురించి తెలియజేశాడు. రామలక్ష్మణులు ఎంతో సంతోషించారు. సుగ్రీవుడితో స్నేహం చెయ్యాలని రామలక్ష్మణులు కోరారు. అప్పుడు ఆంజనేయుడు రామలక్ష్మణులను ఋష్యమూక పర్వతం పైన ఉన్న సుగ్రీవుని వద్దకు తీసుకుని పోయాడు. రాముడు సుగ్రీవుడు ఒకరి విషయం ఒకరు చెప్పుకున్నారు. ఇద్దరూ భార్యలు పోగొట్టుకున్న వారే, ఇద్దరూ రాజ్యం లేని రాజులే. ఒకరికొకరు సహకరించుకోవడానికి ఒప్పుకున్నారు. కిష్కింధకు సుగ్రీవుణ్ణి రాజును చేస్తానని మాట ఇచ్చాడు రాముడు. సీత జాడ వెతికి తెలియజేస్తానని సుగ్రీవుడు మాట ఇచ్చాడు. ఆ విధంగా వారికి మైత్రి కుదిరింది. ఆనాటి నుండి రామలక్ష్మణులు ఋష్యమూక పర్వతంపైనే ఉండిపోయారు. శ్రీరాముడు వాలిని జయించగలడని సుగ్రీవుడికి నమ్మకం కుదరట్లేదు. అది గ్రహించిన రాముడు, సుగ్రీవా, ఇంకా ఎందుకీ విచారము? నీ అన్నను గెలవడం నాకేమంత పెద్ద విషయం కాదు, అంత కష్టమేమీ కాదు అంటూ ఒక బాణం తీసి వింటికి సంధించి సమీపంలోనే ఉన్న 7 తాళవృక్షాలకు తగిలే విధంగా వదిలాడు. ఆ ఒక్క బాణం దెబ్బకే 7 వృక్షాలు ఒకేసారి నేలకూలాయి. దానితో సుగ్రీవుడు ఆనందాశ్చర్యాలతో, మహాత్మా, తమరి పరాక్రమం తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమించు. నీ ఎదుట ఏ శక్తి నిలబడలేదని ఇప్పుడు తెలుసుకున్నాను. నీ స్నేహం లభించినందుకు నేను ధన్యుణ్ణి అనగానే శ్రీరాముడు నవ్వుతూ, వెళ్ళు సుగ్రీవా, నీ అన్నను యుద్ధానికి పిలువు అని చెప్పాడు. రాముడిచ్చిన ధైర్యంతో సుగ్రీవుడు కిష్కింధకు బయలుదేరాడు. శ్రీరాముని అండ చూసుకుని సుగ్రీవుడు కిష్కింధకు చేరి వాలి వద్దకు పోయి యుద్ధానికి రమ్మని కవ్వించి తొడలు చెరిచాడు. పిరికి పందలా పారిపోయిన సుగ్రీవుడు తిరిగి వచ్చి తొడలు చరచడం వాలికి అనుమానం, ఆశ్చర్యం కలిగింది.
అయినా ఈసారి సుగ్రీవుడి చావు తప్పదు అనుకుని గద తీసుకుని వాలి యుద్ధం చేయడానికి బయటకు వచ్చాడు. సోదరులు వాలి సుగ్రీవులు ఇద్దరూ భీకరంగా యుద్ధం చేస్తున్నారు. వాలి పిడిగుద్దులకి సుగ్రీవుడు భరించలేకపోతున్నాడు. వాలి సుగ్రీవులు యుద్ధం చేస్తుండగా వారిద్దరూ ఒకే పోలికతో ఉండటం వల్ల వాలి ఎవరో సుగ్రీవుడు ఎవరో రాముడు తెలుసుకోలేకపోయాడు. ఆ యుద్ధంలో సుగ్రీవుడు చావు దెబ్బలు తిన్నాడు. ఆ రోజుకు యుద్ధం ఆగిపోయింది. జరిగిన విషయం తెలియజేసి రాముడు సుగ్రీవుణ్ణి ఓదార్చాడు. వాలిని సులభంగా గుర్తించడానికి సుగ్రీవుడి మెడలో రాముడు పూలమాల వేశాడు. మర్నాడు యుద్ధం ప్రారంభమైంది. అన్నదమ్ములిద్దరి మధ్యన ఘోరమైన యుద్ధం జరుగుతోంది. వాలి ధాటికి సుగ్రీవుడు నిలబడటం సాధ్యం కావడం లేదు. రాముడు ఈ విషయం గ్రహించి చెట్టు చాటు నుండి బాణం వదిలాడు. అది వాలి గుండెల్లోకి దూసుకుపోయింది. వాలి నేల కూలిపోయాడు. రామబాణం గుండెల్లో గుచ్చుకొని వాలి బాధతో తల్లడిల్లిపోతున్నాడు. రాముడు వాలిని సమీపించాడు. రామా, నీవు కూడా ధర్మవిరుద్ధమైన పనిచేశావంటే నేను నమ్మలేకపోతున్నాను అన్నాడు వాలి. శ్రీరాముడు మందహాసం చేస్తూ, ఓ వానరయోధుడా, నీకు ఆపద సంభవించిందని ఇతరులను నిందించడం తప్పు. నీ కంఠంలో ధరించిన మణిమాల ఇంద్రుడు మీ తాతగారికి ఇచ్చింది. దాని ప్రభావం వల్ల ఎదుటివారి శక్తిని సగం క్షీణింపజేస్తుంది. కనుకనే చెట్టు చాటు నుండి సంహరించవలసి వచ్చింది. అదీగాక నువ్వు మృగజాతికి సంబంధించిన వాడివి కనుకనే తేట ధర్మం అనుసరించాను. మరొక ఘోరమైన తప్పు, నీ తమ్ముడి భార్య నీకు పుత్రికతో సమానమైనటువంటి ఆమెను చెరబట్టిన కాముకుడివి. అందువల్ల నువ్వు మహాపాపివైనావు. నీ తమ్ముడిని రాజ్య బహిష్కారం చేయడం ద్రోహం కాదా? ద్రోహులను తగినట్లుగా శిక్షించడం రాజధర్మం అన్నాడు రాముడు. రామా, నన్ను క్షమించు. నేను చేసిన పని తప్పు అని ఇప్పుడు తెలుసుకున్నాను. నీ చేతిలో మరణం సంభవించడంతో నా జన్మ ధన్యత చెందింది. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అని రాముడికి నమస్కరించి వాలి కన్ను మూశాడు. దుఃఖిస్తున్న అంగద సుగ్రీవులను ఓదార్చారు రామలక్ష్మణులు. వాలి దహన సంస్కారాలు పూర్తి చేయించి సుగ్రీవుడికి పట్టాభిషేకం జరిపించడానికి శుభముహూర్తం నిర్ణయించారు. వానరులంతా సంతోషించారు. ఒక మంచి ముహూర్తంలో శ్రీరాముడు సుగ్రీవుణ్ణి కిష్కింధానగరానికి రాజుగా పట్టాభిషేకం చేశాడు. తారను సుగ్రీవుడికి సలహాదారురాలిగాను అంగదుణ్ణి యువరాజుగాను నియమించాడు. రాముడు చేసిన ఈ సహాయానికి హనుమంతుడు మొదలైన వానర వీరులంతా ఎంతో ఆనందించారు. తరువాత కార్యక్రమం సీతాన్వేషణ. కానీ అది వర్షాకాలం కావడం చేత ఏమీ చేయలేక సుగ్రీవుడు కొంత గడువు కోరాడు. మాటల మధ్యలో సుగ్రీవుడు, రామచంద్ర, మేము పర్వతం మీద ఉండగా మాకొక నగల మూట దొరికింది. ఇది ఆకాశ మార్గంలో వెళుతున్న ఒక రథం నుండి విసిరివేయబడి వచ్చి హనుమంతుని ఒడిలో పడింది అని చెప్పి జాగ్రత్తగా ఆ మూటను తెచ్చి రాముడికిచ్చి చూడమన్నాడు.
మూట విప్పి అందులోని నగలను చూసిన రాముడు, ఈ నగలు సీతవే, సందేహం లేదు అంటూ దుఃఖించాడు. రాముడితో సుగ్రీవుడు, మహాత్మా, బాధపడకండి, సీతాదేవి ఎక్కడున్నా తెలుసుకోగలం అన్నాడు. రాముడు పెట్టిన 4 నెలల గడువు పూర్తయిపోయింది. సుగ్రీవుడు రామకార్యం గురించి పెద్దగా ఆలోచిస్తున్నట్లు కనిపించలేదు. లక్ష్మణుడికి చాలా కోపం వచ్చింది. విల్లు బాణం పుచ్చుకొని కిష్కింధకు బయలుదేరాడు. అంతకన్నా ముందే హనుమంతుడు సుగ్రీవుణ్ణి ఒకసారి హెచ్చరించాడు. కార్తీక మాసం వచ్చేస్తోంది, గడువు దాటిపోతోంది, శ్రీరాముడికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి కదా అన్నాడు. శ్రీరాముడు వర్షాకాలమంతా దుఃఖంతో గడిపాడు. తన వెంట నీడలా తిరిగే సీత లేని లోటు శ్రీరాముని హృదయాన్ని ఆవేదనతో కృంగదీసింది. వర్షాకాలం గడిచిపోయింది. ఆకాశం నిర్మలంగా ఉండి తెల్లని వెన్నెలతో శరత్కాలం ప్రవేశించింది. శ్రీరాముని ఆజ్ఞతో సుగ్రీవుడు వానరులను పిలిచి జట్లు జట్లుగా విడదీసి అన్ని వైపులకు పంపాడు. కొంతమందిని ప్రత్యేకంగా తూర్పు దిశగా మైందుడనే వాడిని నాయకుడిగా ఇచ్చి పంపాడు. అలాగే పశ్చిమానికి సుషేనుణ్ణి నాయకుడిగా నియమించి పంపాడు. ఉత్తర దిశకు శతబలి నాయకత్వాన కొందరిని, దక్షిణ దిశకు మాత్రం ప్రత్యేకించి అంగదుని నాయకునిగా నియమించి జాంబవంతుడు, హనుమంతుడు మొదలగు మరి కొంతమంది సమర్థులను అతని వెంట పంపుటకు నిర్ణయించాడు. సీత వృత్తాంతం నెలలోగా తెలుసుకొని రావాలని అందరినీ కఠినంగా ఆజ్ఞాపించాడు. అంగదాదులు దక్షిణ దిశగా పయనమవుతుండగా రాముడు హనుమంతుణ్ణి పిలిచి, హనుమా, నీపై నాకెందుకో ప్రత్యేకమైన విశ్వాసమున్నది. సీత జాడ తెలియజేయగలవాడవు నువ్వేనని నా మనస్సు చెప్పుతున్నది. కనుక ఈ ఉంగరాన్ని నీ దగ్గర ఉంచుకొని సీతకు నా ఆనవాలుగా దీనినిచ్చి ఆమె వద్ద నుండి మరే వస్తువైనా తీసుకొనిరా అని చెప్పి తన ఉంగరాన్ని ఇచ్చాడు. హనుమంతుడు ఆ ఉంగరాన్ని తీసుకొని రామునికి తనపై గల వాత్సల్యానికి ముగ్ధుడై ఆయన ఆశీర్వాదము పొంది సుగ్రీవుని వద్ద సెలవు తీసుకొని తన వారితో కలిసి జై శ్రీరామ అంటూ దక్షిణ దిశగా ప్రయాణమయ్యాడు. కొండలు, కోనలు, చెట్లు, పుట్టలు ఎన్నో వెతికారు. కానీ వారికి సీత జాడ తెలియలేదు. సుగ్రీవుడిచ్చిన గడువు చాలా వరకు పూర్తి కావస్తోంది. చేసేదేమీ లేక చివరికి సీతాన్వేషణలో మహేంద్ర పర్వతం చేరుకున్నారు. అక్కడ విశ్రాంతి తీసుకుంటూ సీత జాడ తెలుసుకోలేకపోయినందుకు హనుమంతుడు ఎంతో విచారంగా ఉన్నాడు. ఆ పక్కనే ఉన్న జటాయువు సోదరుడు సంపాతి అనే పండు ముసలి గ్రద్ద వీరిని చూసి పిలిచి విషయం తెలుసుకొని, విచారించకండి మిత్రులారా, సీతమ్మను రావణుడు ఈ మార్గంలోనే లంకానగరానికి తీసుకొని పోయాడు.
నేను చూశాను, కానీ నేను ఎగరలేకపోవడం చేత ఏమీ చేయలేకపోయాను. సముద్రానికి అవతలి వైపున కొన్ని ఆమడల దూరంలో లంకాపట్టణం ఉన్నది. అదే ఆ రావణుడి రాజధాని. అక్కడే ఉన్నది సీత అని చెప్పగా వానరులందరూ సంపాతికి ధన్యవాదాలు తెలిపి సంతోషంతో జై శ్రీరామ అంటూ సముద్రం దగ్గరకు చేరారు.